వైద్యం వ్యాపారంగా మారుతున్న ప్రస్తుత రోజుల్లో వైద్య రంగాన్ని వ్యాపార రంగంగా కాకుండా సేవా రంగంగా భావించి పేద మధ్యతరగతి ప్రజలకు తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందిస్తున్న డాక్టర్ చాపల వంశీకృష్ణ, డాక్టర్ చాపల శాంతకుమారి దంపతులను అభినందనీయులని దామచర్ల జనార్దన్ అన్నారు. శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పన్నెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని హాస్పిటల్ వార్షికోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొని డాక్టర్ చాపల వంశీకృష్ణ దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ వైద్యరంగం వ్యాపార రంగాన్ని తలపిస్తుందని, ప్రస్తుత కార్పొరేట్ వైద్యరంగంలో డాక్టర్ చాపల వంశీకృష్ణ పేద కుటుంబంలో పుట్టి కష్టపడి చదివి వైద్య వృత్తిని వ్యాపారపరంగా కాకుండా సేవాపరంగా ఎంచుకుని ఎంతో మందికి ఉచితంగా వైద్యం అందించడం అభినందనీయమని అన్నారు. ఓవైపు వైద్య రంగంలో బిజీగా ఉంటూ కూడా ఎన్నో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు తాను పుట్టిన ఊరిలో విద్యాభివృద్ధికి కృషి చేయడం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేదల డాక్టర్గా పేరు పొందారని అన్నారు. డాక్టర్ చాపల వంశీకృష్ణ దంపతులు ఇరువురు భవిష్యత్తులో మరింతగా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర నాయకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, సూర్య దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మండా మురళీకృష్ణ, డాక్టర్లు శ్రేయోభిలాషులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
మీరు చెప్పినట్టు మీరందరూ కూడాను మా అభివృద్ధిలో చిన్న రెండు వేల పదమూడు చిన్న క్లినిక్ స్టార్ట్ అయ్యి ఈరోజు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చినటువంటి ప్రతి డెవలప్మెంట్ ప్రతి అడుగులో గాను మీరందరూ కూడా చాలా సహాయం చేశారు. ఒక మాట చెప్పాలంటే మీరందరూ కూడా మమ్మల్ని ప్రతి ఒక్కరు, మీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడాను మా వేలు పట్టుకొని నడిపించారు. అలాగే మమ్మల్ని చిన్న పిల్లలాగా, మీ తమ్ముళ్ళలాగా, కుటుంబ సభ్యులాగాను భుజం మీద పెట్టుకొని మోసి మమ్మల్ని ఈ స్థాయిలో తీసుకొచ్చారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ రకంగా వస్తే ఇంకో మాట కూడా చెప్పాలి. మేము హైదరాబాద్లో స్థిరపడిపోయామనుకున్న వాళ్ళమి మేము ongole దగ్గర రావడం కూడాను యాదృచ్ఛికంగా జరిగింది. మీకు చాలామంది తెలిసే ఉంటుంది, ప్రస్తుతం నెల్లూరు డిఎస్పీగా పనిచేస్తున్నటువంటి ఘట్టమనేని శ్రీనివాసరావు గారు రెండు వేల పన్నెండులో నా గురించి తెలుసుకొని, అలాగే అదే టైంలో ఒక హిప్ రీప్లేస్మెంట్ ఒక చిన్న హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో హిప్ రీప్లేస్మెంట్ చేస్తే అది స్టేట్ వైడ్గా పేపర్లో వచ్చి దాన్ని కూడా చూసి, మీరు డాక్టర్ గారు మీరు హైదరాబాద్లో ఉంటే కాదు మన ఊరికి రావాలని చెప్పని పట్టుబట్టి ongole రా తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు మన గొట్టిపాటి రవికుమార్ గారు మీ అందరూ తెలిసే ఉంటుంది, మన మినిస్టర్ గారు ప్రెసిడెంట్, అద్దంకి ఎమ్మెల్యే గారు తనకి పరిచయం చేస్తే తను నన్ను సెక్రటేరియట్లో వెంట పెట్టుకొని ప్రతి బ్లాక్కి కాలినడకన తిప్పి వెంట పెట్టుకొని తిప్పి, ఆ రోజు మన మున్సిపల్ మినిస్టర్గా మహీధర్ రెడ్డి గారు ఉన్నారు, తనతోటి నన్ను అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఒంగోలుకి తీసుకురావడం జరిగింది. అట్లా ongole వచ్చి రెండు వేల పన్నెండులో సెప్టెంబర్లో వచ్చాము. అలాగే తర్వాత రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఇదే రోజు నాడు మన సుందరభవన్ రోడ్లో శ్రీరామ్ హాస్పిటల్ అనే చిన్న క్లినిక్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ క్లినిక్ కూడాను ఆ రోజు మా ఉస్మానియాలో మా బ్యాచ్మేటు, ప్రజెంట్ ఆ టైంలో మన prakasham జిల్లా ఎస్పీగా పనిచేస్తున్నటువంటి రఘురామరెడ్డి గారి చేతి మీదుగా మన క్లినిక్ని మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. మనం మన హాస్పిటల్ స్టార్ట్ చేసిన ప్రతి ఫస్ట్ నుంచి కూడాను మేము మెడికల్ క్యాంప్స్ పెట్టడం అనేది పక్క విధిగా పెట్టుకొని ప్రతి నెల ప్రతి ఆదివారం, ఆదివారం లేదు, సోమవారం లేదు, వర్కింగ్ లేదు, హాలిడే లేదు, పండగ లేదు, పబ్బం లేదు, ప్రతి ఎక్కడే అవసరం ఉన్నా కానీ వెళ్ళి క్యాంప్ పెట్టడం జరిగేది. నాతో పాటు మా సతీమణి మన మేడం డాక్టర్ శాంతకుమార్ కూడా కాదనకుండా నాతో పాటు కోఆపరేట్ చేసి క్యాంప్స్ అటెండ్ అవ్వడం జరిగింది. చాలామంది మిత్రులు అంటా ఉన్నారు, వంశీ నువ్వు అంటే అబ్బాయి నువ్వు తిరిగితే నీతో పాటు అమ్మాయిని కూడా తిప్పుతావు ఎందుకురా అని చెప్పని. ఈరోజు ఆ రోజు అంత తిరిగి తిరిగి చేసాం కాబట్టి ఈరోజు ఇంత స్థాయికి వచ్చాం. ఈ క్రమంలో మీ మన prakasham జిల్లా ప్రజలతో పాటు మా కుటుంబ సభ్యులు అందరి సహకారం కూడా ఈరోజు కూడా నేను మేము మరవలేం, మా అన్నదమ్ములు. అందుకే నేను ఎప్పుడు చెప్పేది, కుటుంబాన్ని ప్రేమించండి, కుటుంబాన్ని ప్రేమించండి, అమ్మ నాన్న ప్రేమించండి, తోబుట్టును ప్రేమించండి అని చెప్పని అందరి సహకారంతో నేను ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. ఇంకో మాట కూడా చెప్తా ఉంటాను, ఈరోజు మీ అందరూ తెలుసు, ఇందా చెప్తారు ప్రతి నెల మొదటి గురువారం ఉచిత వైద్య శిబిరం అని చెప్పని. ఈ ఉచిత వైద్య శిబిరం ఆలోచన ఎవరిచ్చారో తెలుసా మీకు ఎవరికన్నా? ఒక మెడికల్ ఒక ప్రెస్ మీట్లో మన రాఘవన్న ఉన్నాడు, ఇక్కడే ఉండి ఉండాలి, ఈనాడు రిపోర్ట్ రాఘవన్న. రాఘవ గారు చెప్పారన్నమాట, డాక్టర్ గారు ఇది ఎందుకు ట్రై చేయకూడదు మీరు అని చెప్పని. నాకు అప్పుడు నచ్చింది, అవును కదా మనం ఎన్నో చేస్తూ ఉన్నాం, తెలియకుండా చేస్తూ ఉన్నాం, ఒక డేని ఫిక్స్ చేస్తే ప్రజలకు కూడాను పూర్ పీపుల్ కూడాను బాగుంటుందని చెప్పని ఆలోచించి ఆ రోజు మనం అంకురార్పణ చేయడం జరిగింది, ప్రతి నెల మొదటి గురువారం ఉచిత వైద్య శిబిరం అని చెప్పని. అలా వైద్య శిబిరం రెండు వేల ఇప్పుడు కనీసం పదిహేను సంవత్సరాల నుంచి ఆ వైద్య శిబిరాలు చేసి కొన్ని వేల మంది మనకి ఆరోగ్యం అందించడం జరిగింది. ఆ రోజు ఎవరు ప్రతి ఒక్కరికి పేద ధనిక లేకుండా అందరికీ ఓపీ ఉచితంగా చూస్తూ ఉన్నాం. అలాగే పదిహేను రకాల టెస్టులు, ఈసీజీ టెస్ట్ అయితే మీ, థైరాయిడ్ టెస్ట్ అయితే మీ, ప్రెగ్నెన్సీ గర్భిణీ స్కానింగ్ టెస్ట్ అయితే మీ, బిఎండి టెస్ట్ అయితే మీ, ఇలాంటి పదకొండు రకాల టెస్టులని ఉచితంగా అందిస్తూ ఉన్నాం ఆ రోజు. సో కొంతమంది పేషెంట్ ఆ టెస్టుల కోసమే స్కాన్ డబ్బు లేని వాళ్ళు ప్రతి నెల ఆ రోజు కోసం వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటా ఉన్నారు. అలా కొన్ని వేల మంది మా సర్వీసులని ఉపయోగించుకొని వాళ్ళు సాంత్వన పొందడం జరిగింది. అలాగే నేను పుట్టి పెరిగిన వాతావరణం కూడా కొత్తపట్నం పల్లిపాలెంలో మీకు గమనిస్తూ ఉంటే మా పల్లిపాలెంలో మా దగ్గర నుంచి వచ్చేసరికి నేనే ఫస్ట్ డాక్టర్ని. ఈ రోజు కూడా మా ఊరు నుంచి ఇంకో డాక్టర్ లేరు. ఇప్పుడిప్పుడు స్టూడెంట్స్ మెడిసిన్ చదువుతూ ఉన్నారు. ఇదంతా ఎందుకంటే ఆ రోజుల్లో మాకు పేదరికం ఉండింది, కానీ ఈ రోజులో అంత పేదరికం లేదు. అందరూ కూడా కాస్త కూస్త సంపాదించుకునే ఉన్నారు. మెయిన్ రీజన్ ఏంటంటే నా ఆలోచనలో అవేర్నెస్ లేకపోవడం, అవగాహన లేకపోవడం. ఈ అవగాహన కల్పించాలి విద్యార్థుల్లో. మనం పెద్దవాళ్ళు ఎలాగో మనం చెప్పలేం, వాళ్ళ వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటాయి. అందుకని పిల్లలకి అవగాహన కలిగిస్తే వాళ్ళు మనం మంచి దారి పెట్టచ్చు అనే ఆలోచనతోటి మా ఊర్లో ఉన్న మూడు ప్రభు పాఠశాలల్ని అలాగే హై స్కూల్ని అడాప్ట్ చేసుకొని పిల్లల్ని మోటివేట్ చేయడం మొదలుపెట్టాం. అదే ఆ కారణం. మీరు అందరూ సేవ సేవ అంటా ఉన్నారు, మీరు సేవ అంటున్నారు, నేను అది సేవ అనుకోవట్లే, బాధ్యత అనుకుంటా ఉన్నాను. మా ఊర్లో మా పిల్లలు, మన పిల్లలు, మన బంధువుల పిల్లలు, మన ఫ్రెండ్స్ పిల్లలు, మా తోబుట్టుల పిల్లలు, మన ఊరి పిల్లలు, అల్టిమేట్గా ఎక్కడికి వచ్చినా కానీ ఏదన్నా కానీ కులం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏ వచ్చినా మన ఊరు, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఊరు పేరు చెప్పుకుంటాం. అట్లా మన పిల్లల్ని మనం బాగోపోతే ఇంకెవరు చేస్తారనే ఆలోచనతో ఆ రోజు పిల్లలందరినీ కూడాను అడాప్ట్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన ప్రతి విద్యా సంవత్సరం కూడా వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు అయితేమి, పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి ప్రైజులు అయితేమి. అలాగే మా టీచర్, మా ఊరు ఒక్కోసారి బస్సు కూడా ఉండేది కాదు. ఊరికి బస్సు లేకపోతే బస్సు రిపీట్ కానీ అలాంటి టీచర్ని ఎంకరేజ్ చేయడం అని చెప్పని గురు పూజోత్సవ వేడుకల్లో పిల్లల్ని టీచర్ని ఎంకరేజ్ చేయడం కానీ, బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వటం కానీ.
మా ఇక్కడ ongole నుంచి కానీ గుంటూరు కానీ ఇటు చుట్టుపక్కల prakasham జిల్లా నుంచి కూడా అక్కడి కార్పొరేట్ సెటప్స్కి వచ్చేవాళ్ళు. అంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అలాంటి వాళ్ళందరినీ చూసి అనుకునే వాళ్ళం అనమాట.
అయ్యో మన ఊరి వాళ్ళు కూడా ఇటు వస్తున్నారే, మనము మన ఊర్లో కూడా మనం సర్వీస్ చేయాలనే ఒక ఉద్దేశంతో మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఇక్కడికి వచ్చినాక మేము చాలా చిన్న సెటప్ పెట్టామన్నమాట. ఓన్లీ టూ రూమ్సే ఉండేవి, టూ క్యాబిన్సే ఉండేవి. అంత చిన్న సెటప్ నుంచి కూడా మా మా పైన నమ్మకంతో చాలామంది మాతో ట్రీట్మెంట్ అనేది చేయించుకున్నారు. అలాగే ఆ నమ్మకంతోనే మీ అందరి తోడ్పాటుతో మేము తర్వాత ట్వంటీ బెడెడ్ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేశాము. అక్కడి నుంచి మేము ముందుగా ప్రయాణం చేస్తూ ఈ ఇప్పుడు ఈ పెద్ద హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ఇక్కడికి రావడం జరిగింది. అదంతా కూడా మీ నమ్మకము, మీ సపోర్ట్ వల్లనే మేము ఇదంతా చేయగలమని మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపు.
పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పల్లిపాలెం మనకి వెన్నుండి ధైర్యం చెప్పింది. వాళ్ళ రుణం మనం తీర్చుకోలేము. కానీ దురదృష్టం నేను ఒక్కడే ఉన్నాను పల్లిపాలెంకి సంబంధించి. కానీ మా పిల్లలందరికీ చెప్పాను ఆ మాట. చాలామంది రాజకీయ నాయకులు అవి చేస్తాం ఇవి చేస్తామని చెబుతూ ఉంటారు. కానీ ఈ కుటుంబం అనుకున్నది చేసి వాళ్ళు సంతోషపడుతుంటే దూరంగా ఉండి ఆనందిస్తారు. దీనికి రూపకల్పన పాకల పల్లిపాలెం. ఇవాళ పాకల పల్లిపాలెన్ని చూస్తుంటే పెద్ద ఆయన గుర్తుకొస్తారు మహానుభావుడు. సార్, భగవంతుడు ఈ ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి తప్పకుండా ఇస్తాడు సార్. జ్ఞానేన తు తత జ్ఞానం ఏషానాశ్మితమాత్మనః తేషామాదిత్యవద్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం ప్రకాశయతి తత్పరం. మానవుని మేధస్సు అప్పుడప్పుడు అజ్ఞానం అనే మబ్బుతో కప్పబడి ఉంటుంది. కానీ జ్ఞానం అనే చేత్తో దాన్ని తుడవగలిగితే మనిషి సూర్యుడి కంటే గొప్పగా వెలుగొందుతాడు. దానికి రూపకల్పనే మా చిరంజీవి వంశీకృష్ణ. ఈ సందర్భంలో ఒక చిన్న ఇష్యూ చెప్పుకోవాలి. నేను స్కూల్కి వెళుతుంటే మా మామగారు పొలంలో పనిచేస్తూ అరే పిన్ని అని మా ఇంటి పేరు మీద పిలిచేవాడు. ఏమిటి మామయ్య అంటే, అరే ఛాలెంజ్రా, నువ్వు ఈ బొంగలతోటి నీళ్లు పోయాలరా అనేవాడు. మామ నీకు ఛాలెంజ్, ఈ పుస్తకాలన్నీ నువ్వు చదవాలి, చదువుతావా? నాకేం వచ్చురా. అలాంటి మా మామ కుమారుడు ఈరోజు ఈ వేదిక మీద ఇంత ప్రశంస పొందుతున్నాడంటే వాడి మేనమామగా నాకు చాలా సంతోషం. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహం నాస్తి నాస్తి దుర్భిక్షోదయం. దీనికి రూపకల్పన మావాడు చేసిన కృషి ఇది ఇంత అంత అని చెప్పలేను. ఒక్కొక్కసారి ఇలాంటి సభలకు మేము వెళ్ళినప్పుడు నేను అనుకుంటుండేవాడిని, అందరూ ప్రపంచంలో ఇలా ఎదిగిపోతున్నారు, మేము ఎప్పుడు అని. కోరిక అయితే ఉంది కానీ సాధించలేకపోయాం. మా అల్లుడు సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ కోణంలో ఇలా చూస్తే మరో కోణంలో శతేషు జాయితే సురః సహస్రేషు పండితః వక్తాత సహస్రేషు దాతాభవతి వానవ అంటుంది వేదం. వంద మందిలో ఒక శూరుడు ఉంటాడట, వెయ్యి మందిలో ఒక పండితుడు ఉంటాడట, పదివేల మందిలో ఒక వక్త ఉంటాడట. కానీ పది కోట్ల మందిలో ఒక దాత ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేకపోవచ్చు. అలాంటి లేకపోవచ్చు అనే దాన్ని వేద సత్యాన్ని తిప్పి రాసి దాత ఉంటాడు అని చెప్పి నిరూపించిన మాంధాత మా వంశీకృష్ణ.
అయితే ఈరోజు శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పదకొండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పన్నెండవ సంవత్సరంలో అడుగు పెడుతూ ఇంతమందిని పిలిచి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన చేపల వంశీకృష్ణ గారు, శాంతికుమారి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మా తాతయ్య దగ్గర నుంచి మన కుటుంబ ఆప్తులు పెద్దలైనటువంటి బ్రహ్మానంద రెడ్డి గారు, అదేవిధంగా మండవ మురళీ గారు, మన కార్పొరేటర్ గురవయ్య గారు, అదేవిధంగా మాలాద్రి గారు, డాక్టర్ ధీరజ్ బాబు గారు, డాక్టర్ ఏడుకొండల గారు, డాక్టర్ జాస్మిన్ గారు, అదేవిధంగా పెద్దలు పిన్ని వెంకటేశ్వర్లు గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకి, అదేవిధంగా ఏదైతే వంశీకృష్ణ డాక్టర్ గారిని అభిమానించే వాళ్ళంతా వాళ్ళ కుటుంబ సభ్యులకి, మిత్రికా పత్రికా విలేకరులకి అందరూ కూడా పేరు పేరున నా నమస్కారం. ఒక మంచి కార్యక్రమం మన డాక్టర్ గారు ఈరోజు పదకొండు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా నడిపి పన్నెండో సంవత్సరంలో అడుగు పెడుతూ ఆయనకంటూ పన్నెండు పన్నెండు అయిపోయి పదమూడు అంట, మా వాళ్ళు ఏమో పద పదకొండు అని రాశారు. సరే, పన్నెండు సంవత్సరాల వసంతాలు కంప్లీట్ చేసుకొని ఈరోజు ఈ చక్కని కార్యక్రమాన్ని పెట్టడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇందాక మన పిన్ని వెంకటేశ్వర్లు గారు చెప్తా ఉన్నారు, మా మేనల్లుడిని చూస్తే నాకు ఇవాళ ఎంతో గర్వంగా ఉందని. నాకు కూడా ఇదివరకు మన పట్టపాలాలు మన వంశీ గారు అక్కడి నుంచి వచ్చారని తెలుసు, కానీ మన పల్లిపాలెం అనేది నాకు తెలియదు. మా పల్లిపాలెం వాళ్ళంతా కూడా వచ్చి మేము శ్రీరామ్ హాస్పిటల్లో ఉన్నామంటే నేను రెండుసార్లు పేషెంట్లు చూడటానికి కూడా వచ్చాను. అప్పుడు మామూలుగా వచ్చే అక్కడ చేరేరు కావాలనుకున్నాను, కానీ మన పల్లిపాలెం అనేది నాకు ఇప్పుడే తెలిసింది. చాలా సంతోషం. నాకు మండలంలో ఎక్కువ ఇష్టమైన గ్రామం ఏది అంటే కొత్తపట్నం పల్లిపాలెం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మేము ఇదివరకు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అనేక కార్యక్రమాలు అక్కడ చేసాం. తర్వాత ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలోనే చాలా చేశాం, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు హార్బర్ ఒకటి తీసుకొస్తున్నాం, రేపు టూరిజం డెవలప్ చేస్తున్నాం, చాలా చేయాల్సినవి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి రాజకీయాలు తెలియదు. వాళ్ళకి పొద్దున్న లేస్తే వేటకెళ్ళామా వచ్చామా ఆ కష్టం మీద బతికేవాళ్ళు. అదేవిధంగా పది మందికి సహాయం చేద్దామనే సంకల్పం ఉండేవాళ్ళు. ఈ ఇప్పుడుండే రాజకీయాలు ఇలా తెలిసిన తెలిసిన వాళ్ళు కాదు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎప్పుడు తెలుగుదేశం పార్టీని మనల్ని నమ్ముకున్న గ్రామం అది. ఎప్పుడు కూడా ఎనిమిది వందలు వెయ్యి మెజారిటీ కష్టాలలో కూడా వైఎస్ఆర్ రూలింగ్లో ఉన్నా ఎవడు బెదిరించినా ఎవడేం చేసినా వాళ్ళు తీరా అడగపోతే ఓటేసేది తెలుగుదేశానికి వేసి మండలాన్ని కూడా మెజారిటీకి తీసుకొచ్చే గ్రామం పల్లిపాలెం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. అలాంటి గ్రామంలో చిన్న కుటుంబంలో పుట్టి కష్టపడి అంచెలంచెలుగా చదువుకొని ఈరోజు ఆ విలేజ్లో ఒక డాక్టర్గా ఈరోజు పన్నెండు సంవత్సరాల నుంచి ఒక మంచి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నడుపుతూ ఆ గ్రామంలో దగ్గర దగ్గర ఆరు వేల మంది ప్రజలుంటే ఆరు వేల మందికి ఉచితంగా సేవలు అందిస్తున్నాడంటే అంతకంటే ఏం కావాలని చెప్పేసి కూడా నేను అడుగుతున్నా. అదే మనిషికి కావాల్సిన తృప్తి. మన గ్రామంలో మనం చదువుకొని నీ చేసిన తర్వాత పేదవాళ్ళు వచ్చినప్పుడు ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా ఒక కమర్షియల్కి పోకుండా ఎక్కడ పేషెంట్లకి ఎక్స్రేలు తీద్దామా, సిటీ స్కాన్ తీద్దామా, లేకపోతే ఎంఆర్ఐ స్కాన్కి పంపిద్దామా, స్కానర్లతో ఐదు వేల పది రూ పదివేలు అవుతుంటే ఐదు వేలు మాకు పంపించమని చెప్పేసి అడిగే పరిస్థితులు ఉండే ఈ రోజుల్లో ఆయన నిస్వార్థంగా ఈరోజు ఎంతో పేద ప్రజలకి సేవలు అందిస్తున్న మన వంశీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. కాబట్టి వంశీ గారు కానీ వాళ్ళ భార్య కూడా అట్లానే ఆమె కూడా శాంతికుమారి గారు కూడా వాళ్ళకి తోడుగా ఉంటూ ఆ గ్రామంతో పాటు ఇందాక నేను అడిగితే ఈ డివిజన్లో కూడా ఎవరు వచ్చినా కూడా ఓపీలు ఫ్రీగా చేస్తున్నామని చెప్పేసి కూడా చెప్పారు. నెలకి మొదటి థర్స్డే అది కూడా ఉచితంగా ఆ రోజు ఓపీలు ఎంతమంది వస్తే ఎంతమంది చేస్తున్నా చేస్తామని కూడా చెప్పారు. ఇలాంటి ఒక మంచి కా కార్యక్రమాలు సొసైటీలో ఉంటూ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి సేవలు అందిస్తూ వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఈరోజు ఒంగోలులో ఎన్ని హాస్పిటల్ ఉన్నా తెచ్చుకున్న వ్యక్తి మన చేపల వంశీ గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా నాకు ఒకటి బాగా గుర్తు, ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాం అప్పుడు అప్పుడు రాక్షస పరిపాలన ఒక సైకో పరిపాలనలో జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇది బిల్డింగ్ కట్టేసి ఓపెనింగ్ పెట్టారు డాక్టర్ గారు. పెట్టి అయిపోయిన తర్వాత వచ్చి ఏం చేద్దాము, పిలవాలని మీ చేత చేపియాలనేది ఉంది. కానీ ఉండే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఓపెనింగ్లో ఏముంది లేని డాక్టర్ గారు, కానివ్వండి ఏం జరగాలి, ఇప్పుడు ఉండే పరిస్థితులు అందరికీ తెలుసు కదా, మీరు జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పేసి ఆ రోజు నేను చెప్పాను. కాబట్టి అవన్నీ కూడా నాకు గుర్తున్నాయి. కాబట్టి అలాంటి మంచి వ్యక్తి ఈరోజు ఒక మంచి హాస్పిటల్ ఈరోజు కట్టుకోవటం, ఇంతమందికి సేవ చేయటం చాలా సంతోషం అని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ, మా పూర్తి సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ప్రభుత్వంలో ఏ అవసరం ఉన్నా కూడా, ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేమంటూ మీ కుటుంబ సభ్యులు ఉన్నాడనేది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా మన చేపల వంశీకృష్ణ గారికి, అదేవిధంగా శాంతికుమార్ గారికి వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వచ్చిన.